నమస్తే. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. మనకు అంటే మానవ మాత్రలో మనం అందరికీ రకరకాలైనటువంటి సందేహాలు అయితే వస్తుంటాయి. ఈ సందేహాల్లో కూడా కొన్ని చాలా వింతగా అనిపించవచ్చు, అవి నిజమా అంటే నిజము అనొచ్చు, కాదా అంటే కొట్టిపడేసే వాళ్ళు ఉంటారు. ఆ రకంగా ఒక సందేహాన్ని అయితే నేను ఇప్పుడు మీ ముందు ఆ సందేహానికి అర్థం చెప్పబోతున్నా. ఇది చాలామంది వ్యక్తపరిచేటువంటి సందేహం ఏంటంటే, ఇంట్లోకి బల్లులు బాగా తిరుగుతూ ఉంటే దీనివల్ల నష్టమా లాభమా, ఇది ప్రశ్న. ఇది నన్ను చాలామంది అడిగినప్పుడు నాకు అంటే అది సహజంగా తీసుకుంటూ ఉంటారు చాలామంది. నిజంగా లాభ నష్టాల గురించి బ్యారేజ్ వేసినప్పుడు మనకు ఒక శాస్త్రం ఉంది. ఆ శాస్త్రాన్ని శకున శాస్త్రం అంటాం. ఈ శకున శాస్త్రం ప్రకారంగా అయితే కొన్ని అంటే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, చెప్పుకున్నాం, చీమలు ఇంట్లోకి వస్తే ఏంటి అని. అలాగే బల్లులు ఇంట్లోకి వస్తే మంచిదా చెడు అంటే మంచి అనే చెప్తారు. ఎందుకు అంటే ఒక లక్ష్మీదేవి స్థిరత్వంగా ఉండబోతుంది మీ ఇంట్లో అనో, లక్ష్మి రాబోతుందనో, లేకపోతే అత్యంత ఆప్తులైనటువంటి మీ బంధువులు ఇంటికి రాబోతున్నారు. అందుకే మనకు చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు బల్లులు బల్లి పలికింది అని అంటుంటారు. అంటే మనం ఏదైనా చెప్తే అది నిజమైంది అని. అలాగే అంటే ఆ బల్లి చేసేటువంటి చప్పుడు వల్ల మనకు కొన్ని సంకేతాలు కూడా మనకు అందుతాయి అని చెప్తుంటారు. ఇదంతా కూడా శకున శాస్త్రానికి సంబంధించినటువంటి విషయం. అయితే నిజంగానేనా అంటే ఒకనాటి కాలంలో దీనికి ఒక పద్ధతి ఉండేది. ఎందుకంటే బంధువులు ఈ రోజైతే ఎవరు వచ్చి ఇంట్లో ఉండి రాత్రులు ఉండి అన్నం తిని వెళ్ళే వాళ్ళు చాలా కరువు. ఎందుకంటే ఎవరైనా సరే ఇలా వచ్చి కనబడి ఎంత పెద్ద వాటికైనా సరే కనబడి వెళ్ళే వాళ్ళే ఉన్నారు, కానీ ఇంట్లో నిలిచేటువంటి చుట్టాలు లేరు. కానీ ఆనాటి కాలంలో ఆ బల్లి పలికిందంటే, బల్లి ఇంట్లో ఉందంటే ఎవరైనా వస్తారేమో, రాత్రిపూట వచ్చారు అంటే వాళ్ళకి ఇంత అన్నం ఉండాలి అని ఇంత ఓ ముద్ద ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితుల్లో అది చాలా ఉపయోగపడేది. మరి ఇప్పుడు మన స్థితి ఏంటంటే చుట్టాలు వచ్చినా, అంతకుముందు ఏంటంటే అతిథి దేవో భవ అన్నది మన సూక్తి. మనం అలాగైతే ఎవరైనా వస్తే ఓ ముద్ద పెట్టి మనం తినడం అనేటువంటిది ఓ ఆనందం. కానీ ఇప్పుడు అది లేదు కాబట్టి మనకి ఎంతవరకు మన యోజన ఆలోచన అంతా ఎంతవరకు ఉంటుంది, బళ్ళి ఇంట్లో తిరుగుతున్నాయి, దీనివల్ల మాకు లాభమా నష్టమా అంటే లాభం. దీనివల్ల ఏం లాభము అంటే నిజంగా లక్ష్మీదేవి తప్పకుండా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి కొన్ని చిహ్నాలు అయితే ముందు ఎప్పుడు కనబడుతూ ఉంటాయి. దీనికి సైంటిఫిక్గా రకరకాల కారణాలు కొంతమంది చెప్తూ ఉంటారు. ఏంటంటే కొన్ని క్రిమికీటకాదుల వల్ల వచ్చేటువంటి జబ్బులు రాకుండా చేయగలిగిన శక్తి బల్లికి ఉంది. ఎందుకంటే వాటిని అన్నింటినీ అది తినేస్తుంది. అవి వాటి వల్ల మనకు ఈ రాబోయే రావు. ఎప్పుడైతే జబ్బులేవి లేకుండా ఉంటే మనకు ఆరోగ్య లక్ష్మి మన ఇంట్లో ఉన్నట్టే కదా. ఆరోగ్యం ఉంటే దానివల్ల ఖర్చు అవ్వనటువంటి ఖర్చు కానప్పుడు మనకి లక్ష్మీదేవి ఉన్నట్టే కదా. ఇది సైంటిఫిక్గా వాళ్ళు చెప్పేటువంటి రీజన్. నిజానికి ఇవన్నీ కాదు, ఉట్టి శాస్త్రాన్ని మాత్రమే చదివాము మేము, సనాతన ధర్మాన్ని మాత్రమే నమ్మాము అంటే తప్పకుండా దీనివల్ల లాభం ఉంటుంది, లక్ష్మీదేవి మన ఇంట స్థిరంగా ఉంటుంది అని చెప్పచ్చు.